నమస్తే, welcome to Hindu 9 News. Congress party MLC అభ్యర్థులను డిక్లేర్ చేస్తూ ఒక వార్త అయితే మీడియాలో చక్కర్లు కొడుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను డిక్లేర్ చేస్తూ కూడా ఒక ప్రకటన జారీ చేసినట్టుగా చూస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైనటువంటి అద్దంకి దయాకర్కు ఎమ్మెల్యే టికెట్ను కాదనుకొని, తాను వదులుకొని, ముఖ్యమంత్రి మాటను గౌరవించి ఎమ్మెల్యే టికెటు వదులుకొని, తన మాటకు, ముఖ్యమంత్రి మాటకు గౌరవించి వేరే వ్యక్తులకు ఎమ్మెల్యే టికెట్ను కేటాయించి ఈరోజు మాట మీద నిలబడ్డ అద్దంకి దయాకర్కు ఈరోజు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. బల్మూరి వెంకట్ ఒక ఎన్ఎస్యుఐ స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ విద్యార్థుల సమస్యల మీద అనేక సార్లు పోరాటం చేసిన సందర్భాలు ఉన్నాయి. చాలా కాలంగా పార్టీలో పనిచేస్తుండు. పార్టీని నమ్ముకొని చాలా రోజుల నుండి కూడా కాంగ్రెస్ పార్టీలో స్థిరంగా ఉన్నటువంటి నాయకుడు బల్మూరి వెంకట్. అట్లాగే అద్దంకి దయాకర్ కూడా ఈరోజు పార్టీని నమ్ముకొని ముఖ్యమంత్రి మాటకు గౌరవం ఇచ్చి ఎమ్మెల్యే సీటును కాదని తాను పక్కకు జరిగి వేరే వాళ్లకు ఇవ్వడం, ఇది ముఖ్యమంత్రి మాట నిలబెట్టుకోవడం. ముఖ్యమంత్రి కూడా ఒక మార్కును, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మార్కును సాధించిండు అనేది చెప్పొచ్చు. బల్మూరి వెంకట్, అద్దంకి దయాకరు వీళ్ళిద్దరికీ సముచితమైన స్థానం కల్పించి ఎమ్మెల్సీలో అవకాశం ఇచ్చి మంచి సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిండ్రు అనేది చెప్పొచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుండి పనిచేస్తున్నటువంటి అణగారిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలైనా పర్వాలేదు, చాలా కాలం నుండి పార్టీకి పనిచేస్తూ పార్టీలలో సేవలు అందిస్తున్నటువంటి కింది స్థాయి నాయకత్వాన్ని గుర్తించడం ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలోనే చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో కూడా ఎప్పుడు కూడా పార్టీలలో ఆ పార్టీలో పైరువుల కాలమే నడిచింది. కానీ వ్యక్తులను గుర్తించిన సందర్భాలు మనం చూడలేము. ఇప్పటి వరకు వ్యక్తులను గుర్తించిన సందర్భం ఇప్పుడే చూస్తున్నాం, ఇప్పుడు వరకు చూడలేదు. అది అద్దంకి దయాకర్కు ఈరోజు మాట ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి అధిష్టానం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకున్నారనేది ఒకటైతే, ఎన్ఎస్యుఐ అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీకి చాలా కాలం నుండి సేవలు చేస్తూ విద్యార్థులకు అందుబాటులో ఉంటూ విద్యార్థుల సమస్యల మీద ఎన్ఎస్యుఐ పేరు మీద అనేక ఉద్యమాలు చేసినటువంటి బల్మూరి వెంకట్ను కూడా గుర్తించడం ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్కును సాధించాడనేది చెప్పొచ్చు. ముఖ్యమంత్రి మార్కు చూపించారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనేది కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది అవసరం కూడా. పార్టీలో ఉన్నటువంటి నిజంగానే కింది స్థాయి నాయకత్వాన్ని గుర్తించినప్పుడే పార్టీలు బలపడతాయి. కింది స్థాయి నాయకత్వాన్ని ఎప్పుడైతే గుర్తిస్తాయో పార్టీలు తప్పకుండా పార్టీలా నిలబడతాయి, బలపడతాయి, ప్రజలకు సేవ చేస్తాయి. గుర్తించకపోతే పార్టీలు నిలబడాయి, సేవ చేయలేవు, ఉండలేవు. కాబట్టి నిజంగానే బల్మూరి వెంకట్కు, అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ నామినేషన్ కోసం సిద్ధంగా ఉండండి అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడం, 18 తారీఖుతో నామినేషన్లు కూడా ముగియబోతున్నాయి. నమస్తే.